Hello, welcome to Cook with R M. ఈరోజు గార్లిక్ బ్రెడ్ ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు bread, cheese, garlic, butter, oregano, red chilli flakes, కొత్తిమీర. మొదటగా తెల్లగడ్డను తురిమి పక్కన పెట్టుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ను ఒక బౌల్లో తీసుకొని దానికి తరి సన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి ఉంచుకున్న తెల్లగడ్డ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక బౌల్లో తురిమిన cheese, oregano, red chilli flakes వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఈవినింగ్ పిల్లలకి స్నాక్ కావాలంటే ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలకి నచ్చుతుంది. ఇది తొందరగా, ఈజీగా, తొందరగా కూడా చేసే స్నాక్. ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ మీ పిల్లలు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ తీసుకొని ఒక సైడు మనం కలిపి ఉంచుకున్న చీజ్ మిక్స్ని, ఒక సైడు బటర్ని వేసి బ బటర్ని బాగా స్ప్రెడ్ చేయాలి. తర్వాత దీన్ని కవర్ చేసి రెండు వైపులా బటర్ను స్ప్రెడ్ చేసి బాగా టోస్ట్ చేసుకోవాలి. ఇది పిల్లలకు మార్నింగ్ బాక్స్లో ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపుల బ్రెడ్ బటర్ని స్ప్రెడ్ చేసి రెండు వైపులా వీడియోలో చూపిస్తున్న విధంగా టోస్ట్ చేసుకోవాలి. అంతే, గార్లిక్ బ్రెడ్ రెడీ అయిపోయింది. తర్వాత దీన్ని చిన్న చిన్న స్ట్రిప్స్గా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఎంతైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి కలుస్తాను. అంతవరకు బాయ్.